Three T V news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని గచ్చిబావి నుండి మహబూబ్నగర్ చౌరస్తాకు టపాకాయలతో బ్యాండ్ స్టెప్పులతో ర్యాలీగా నిర్వహించారు. ఇక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా పంబాల సుధాకర్ మాట్లాడుతూ మాలలు ఎక్కడ చూసినా తక్కువ ఉన్నారు, రాజకీయ నాయకులు మరి ఏ ఇతర వర్గాలు కానీ కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మాలలు అంటే ఏంది అనేది ఈ సింహగర్జన ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ మాల అంటే ఒక చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి ఈ సింహగర్జన నుండి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీస్ నుంచి వివేక్ ఆధ్వర్యంలో జరిగే ప్యారెడ్ గ్రౌండ్ లో సింహగర్జన ద్వారా మా సత్తా ఏంటో చూపిస్తాం. ప్రతి ప్రాంతం నుంచి అదేవిధంగా కల్వకుర్తి నుంచి వేల సంఖ్యలో బయలుదేరుతున్నాం. ఈ సభ విజయవంతం చేసిన తర్వాతే మేనిఫెస్టో ప్రకారం మాలలకు జరుగుతున్న అన్యాయాలను, ఆక్రమాలను కబద్దారు అంటున్నారు పంబాల సుధాకర్. ఈ కార్యక్రమంలో పంబాల కర్ణాకర్, కనకం పర్వతాలు, బచ్చల చంద్రశేఖర్, రాము, సామ బంగారయ్య, కనక సత్యనారాయణ, శ్రీధర్, మనోహర్, బాలస్వామి, అంజయ్య, యాదయ్య, చింతా రవి, బాలు తదితరులు పాల్గొన్నారు.
గ్రౌండ్కు కల్వకుర్తి నుంచి పెద్ద మొత్తం మాలలు బయలుదేరుతాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలకు ఎక్కడ చూసినా మాలలు తక్కువ ఉన్నారు, తెలంగాణ లేరని రాజకీయ నాయకులు మీ ఇతరులు కించపరిచే విధంగా మాట్లాడు మాలల సత్తా ఏంది అనేది ఈ సింహగర్జన ద్వారా తెలియజేస్తాం. అదేవిధంగా మాలలకు అవి ఉండే ఇవి ఉండే అని అన్యాయం చేయ న్యాయంగా ఉండాలని చెప్పి మాలల్ని మామూలు రకంగా ప్రతి ఒక్క లీడర్లు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు మామూలు మాలల్ని చిన్న చూపుతారు. మా సత్తా ఏందనేది ఈ సింహగర్జన నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీల నుంచి ఈరోజు వివేక్ గారి ఆధ్వర్యంలో జరిగే పర్యటనలో సింహగర్జన ద్వారా మా సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈరోజు ప్రతి ప్రాంతం నుంచి, అదేవిధంగా కల్వకుర్తి ప్రాంతం నుంచి మాల సోదరులు అందరం కలిసి వేల సంఖ్యలో బయలుదేరినాము. ఆ సభను విజయవంతం చేసిన తర్వాత మా మేనిఫెస్టో ప్రకారం మాలలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాలల్ని ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే ఇప్పటి నుంచి ఖబర్దార్ అని ఈ రోజు నుంచి మేము తెలియజేస్తున్నాం. మాలలు అంటే మల్ల యోధులు, మాలలు అంటే మల్ల యోధులు, మాలలు అంటే మల్ల యోధులు. మల్ల యోధుల చరిత్ర తెలియ కొంతమంది మూర్ఖులు, రాజకీయ నాయకులు, ఇతరులు మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడు. అట్లాంటి చెంపదెబ్బ విధంగా ఈ సింహగర్జన ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి తెలియజేస్తామని చెప్పి ఈ రోజు మీడియా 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 మిత్రుల ముందు తెలియజేస్తాం. అదేవిధంగా మాలలని మీ స్ట్రెంత్ ఎంత, మీ జనాభా ఎంత తెలంగాణలో అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చిన్న కేంద్ర ప్రభుత్వానికి చెంపుతే చెప్పు దెబ్బగా ఈరోజు సింహగర్జన నుంచి తెలియజేస్తాం. ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే సుప్రీంకోర్టులో స్టే ఇచ్చి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్న కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా చెప్పు దెబ్బ చెంపదెబ్బగా చూపిస్తామని చెప్పి ఈరోజు కల్వకుర్తి నుంచి బహిరంగ సభను బహిరంగ సభ విజయ విజయవంతం చేసేందుకు వెళ్తూ.